ఈ కథలో ఉన్న ముఖ్య సారాంశాన్ని మాత్రమే గమనించగలరని నా మనవి. పూర్వం ఒక గురువు తన శిష్యునితో కలిసి ధర్మాన్ని బోధించడానికి అన్ని ఊర్లు తిరుగుతూ ఉండేవాడు. అలా ఆ గురు శిష్యులు ఒక ఊరికి వెళ్ళి అక్కడ అందరికీ ధర్మాన్ని ఉపదేశించారు. అలా సాయంత్రం ఆ ఊరు నుండి బయలుదేరుదాం అనే సమయానికి అక్కడ పెద్ద వర్షం ప్రారంభమైంది. అక్కడ గురు శిష్యులు వర్షం ఆగుతుందేమోనని చాలా సమయం వేచి చూశారు. కానీ ఆ వర్షం మాత్రం అసలు ఆగనే లేదు, ఇంకా పెరుగుతూనే ఉంది. ఆ వర్షానికి ఆ ఊరు నుండి వెళ్ళే కాలువ పొంగి పొర్లడం వల్ల ఆ ఊరు నుండి వెళ్ళడం వీలు కాదని అనుకొని ఆ గురువు గారు కొన్ని వారాలు ఆ ఊరిలోనే ఉండాలని నిర్ణయించుకొని అదే ఊరిలో ఒక చిన్న గుడిసె వేసుకుని ఉంటున్నారు. అక్కడ ఉన్న ప్రజలకు ఆ గురువు గారు చెప్పే మంచి మాటలు చాలా గొప్పగా అనిపించేవి. అందుకని ప్రతిరోజు చాలామంది ప్రజలు వారు చెప్పే మాటలు వినడానికి అక్కడికి వచ్చేవారు. ఆ ఊరిలో ఉన్నవారు వారిని ఎంతగానో గౌరవించి వారికి కావలసిన అన్ని సౌకర్యాలను ఎంతో జాగ్రత్తగా చూసుకునేవారు. ఇంకా కొంతమంది వారి ఉపదేశాలను విని వారికి కానుకలు కూడా సమర్పించేవారు. ఇలా చాలా రోజుల వరకు ఆ గురు శిష్యులు ఆ ఊరిలోనే ఉండిపోయారు. ఇలా జరుగుతూ ఉండగా ఒక రోజున ఆ గురువుగారు తన శిష్యునితో ఇలా అంటున్నారు, నాయనా, మనం చాలా రోజుల నుంచి ఈ ఊరిలోనే ఉంటున్నాం. ఇప్పుడు మనం ఇక్కడ నుండి వెళ్ళిపోవాలని ఆ గురువుగారు అంటారు. అప్పుడు ఆ శిష్యుడు, గురువుగారు, ఇక్కడ మనం చాలా ఆనందంగానే ఉంటున్నాం కదా, ఇక్కడ ఉన్న ప్రజలు కూడా చాలా మంచివారు, వాళ్ళంతా మనకు ఎంతో మర్యాదగా గౌరవిస్తూ సేవలు చేస్తున్నారు. అలాగే కొంతమంది కానుకలు కూడా ఇస్తున్నారు. మనం ఇంకా కొన్ని రోజులు ఇక్కడే ఉండి ఆ తర్వాత వెళ్దాం, అప్పటి వరకు మనకు ఇంకా కొంత ధనం లభిస్తుంది అని అంటాడు. శిష్యుడు చెప్పిన ఈ మాటలు విన్న గురువు, నాయనా, మనం ఇక్కడ ఉండలేం, తప్పకుండా వెళ్ళిపోవాల్సిందే. ఇప్పటికే చాలా రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నాం. అయినా మనం ధనాన్ని పోగు చేసి ఏం చేసుకుంటాం? ఇలాంటి వాటి గురించి మనం ఆలోచించకూడదు. మనం అన్నింటినీ త్యాగం చేసి ఒక గొప్ప మార్గాన నడవలసి ఉంటుంది. ఏ కోరికలు మన మనసులో ఉండకూడదు, వీటి మీద కూడా ఆశపడకూడదు. నాయనా, ఈరోజు మనం ఇక్కడ నుండి బయలుదేరుతున్నాం. మనకు ఇప్పటివరకు లభించిన కానుకలు కానీ ధనం కానీ అన్నింటినీ ఇక్కడే వదిలివేయాలి. మన వెంట వేటిని కూడా తీసుకువెళ్ళకూడదు అని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు చాలా బాధపడతాడు. ఎందుకంటే ఆ ధనాన్ని తన వెంట తీసుకువెళ్ళాలి అని అనుకున్నాడు. కానీ గురువుగారి ఆదేశాన్ని పాటించాలని అనుకుని మొత్తం ధనాన్ని అక్కడే వదిలేసి కొన్ని వెండి నాణాలను మాత్రం గురువుకి తెలియకుండా తన బట్టల మూటలో దాచుకున్నాడు. అలా ఆ గురు శిష్యులు ఆ ఊరు నుండి వేరే ఊరికి ప్రయాణం మొదలుపెట్టారు. అలా వెళ్తూ వెళ్తూ ఒక నది ఒడ్డుకి వెళ్ళి ఆగిపోయారు. వారు ఆ ఊరిని చేరుకోవాలంటే తప్పనిసరిగా ఆ నదిని దాటి వెళ్ళాలి.
నడుచుకుంటూ ఆ నదిని దాటడం సాధ్యం కాదు. కొంతసేపటి తర్వాత ఆ పడవని తీసుకుని ఆ వ్యక్తి ఆ గురువు వద్దకు వచ్చి ఇలా అంటున్నాడు, గురువుగారు, నేను ఈ పడవను నడుపుతూ ఈ ఒడ్డున ఉన్న వారిని అవతల ఒడ్డుకి చేరవేస్తాను. అందుకుగాను అందరి వద్ద రెండు వెండి నాణాలను నేను తీసుకుంటాను. కానీ మీరు సాధువులు కాబట్టి మీ వద్ద కేవలం ఒక్క వెండి నాణాన్ని మాత్రమే తీసుకుంటాను. మీరు ఒక వెండి నాణెం ఇవ్వగలిగితే చెప్పండి, నేను మిమ్మల్ని నది దాటిస్తాను అని అన్నాడు. కానీ గురువు వద్ద వెండి నాణాలు లేవు. అందువల్ల అతడు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు. శిష్యుడి వద్ద మాత్రం గురువు గారికి తెలియకుండా దాచిన వెండి నాణాలు ఉన్నాయి. కానీ వాటిని బయటికి తీస్తే వాటిని దాచుకున్నందుకు గురువుగారు తిడతారేమో అని అనుకొని ఆ శిష్యుడు గురువుగారు ధనం ఇవ్వకుండా ఈ నదిని ఎలా దాటిస్తారో చూద్దాం అనుకొని మౌనంగా ఉండిపోయాడు. ఇక గురువుగారు మాత్రం చూద్దాం, ఈ పడవ నడిపే వ్యక్తి కొద్దిసేపటి తర్వాత ధనం లేకుండానే నది దాటిస్తాడేమో అని ఎదురు చూస్తున్నాడు. ఇలా ఇటు నుండి ప్రజలు అటు వెళ్తున్నారు, అటు నుండి ప్రజలు ఇటు వస్తున్నారు. పడవ నడిపే వ్యక్తి కూడా వారి వద్ద నుండి ధనం తీసుకుని నది దాటిస్తున్నాడు. అతడు గురువుని చూసి ఏమీ మాట్లాడడం లేదు, తన పని తాను చేసుకుంటున్నాడు. అలా చీకటి పడుతుంది. కానీ ఆ శిష్యుడు మాత్రం గురువుగారికి భయపడి తన వద్దనున్న వెండి నాణాలు బయటికి తీయడం లేదు. అటు పడవ నడిపే వ్యక్తి కూడా ధనం లేకుండా వీరిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నదిని దాటించను అని నిర్ణయించుకున్నాడు. ఇక చీకటి పడుతూ ఉండటంతో ఆ పడవ నడిపే వ్యక్తి వారిని భయపెడదామనుకొని ఆ గురువు వద్దకు వచ్చి ఇలా అంటున్నాడు, గురువుగారు, చీకటి పడుతుంది, రాత్రి సమయంలో మీరు ఇక్కడ ఉండడం మంచిది కాదు. అతి క్రూరమైన జంతువులు రాత్రి సమయంలో నీరు తాగడానికి ఈ నది దగ్గరకు వస్తాయి. అవి మిమ్మల్ని ఏమైనా చేయొచ్చు. అందువల్ల మీరు ఎక్కడి నుండి వచ్చారో తిరిగి అక్కడికే వెళ్ళిపోండి. లేదా నాకు ఒక్క వెండి నాణెమిచ్చి ఈ నదిని దాటి మీరు వెళ్ళాలి అని అనుకుంటున్న ఆ ఊరికి వెళ్ళండి. ఇంకా కొద్దిసేపటి తర్వాత నేను కూడా నా పడవను తీసుకొని వెళ్ళిపోతాను. ఇక మీరే ఆలోచించుకోండి అని అన్నాడు. అప్పుడు ఆ శిష్యుడు ఆ వ్యక్తి మాటలు వినగానే గజగజ వణుకుపోతూ వెంటనే తన బట్టల మూటలో ఉన్న వెండి నాణాల నుండి రెండు వెండి నాణాలను తీసి ఆ పడవ నడిపే వ్యక్తికి ఇచ్చి, దయచేసి మమ్మల్ని వెంటనే ఈ నది నుండి దాటించు అని అంటాడు. అప్పుడు ఆ పడవ నడిపే వ్యక్తి వెంటనే ఆ నాణేలు తీసుకుని వారిద్దరిని నదిని దాటించాడు. ఆ నదిని దాటిన తరువాత ఆ గురువు గారి శిష్యుడితో ఇలా అంటున్నాడు, నాయనా, నేను నీకు మన వెంట వేటిని కూడా తీసుకురావద్దు, అన్నిటినీ అక్కడే వదిలివేయమన్నాను కదా. కానీ నువ్వు నా మాట వినకుండా వెండి నాణాలను ఎందుకు వెంట తెచ్చుకున్నావు? నా మాట నువ్వు ఎందుకు వినలేదు అని అడుగుతాడు. అప్పుడు ఆ శిష్యుడు ఇలా అంటున్నాడు, గురువుగారు, ఒకవేళ ఈ వెండి నాణాలు మన దగ్గర లేకుంటే ఈరోజు మనం పెద్ద ప్రమాదంలో చిక్కుకునే వాళ్ళం. రాత్రి సమయం కాబట్టి ఎలాంటి ప్రమాదమైనా జరిగేది.
ఈ ధనమే మనకు ప్రమాదం నుండి తప్పించింది. ఇది చేసిన నన్ను మీరు మెచ్చుకోవాల్సింది, కానీ మీరు నన్ను తిడుతున్నారు అని అన్నాడు. అది విన్న గురువుగారు ఒక నవ్వు నవ్వి ఇలా అంటున్నారు, నాయనా, నీకు ఇంకా అర్థం కాలేదా? ఆ వెండి నాణాలు ఆ సంచిలో ఉన్నంతసేపు మనం ప్రమాదంలోనే ఉన్నాం. ఆ వెండి నాణాలు నువ్వు ఎప్పుడైతే అతనికి ఇచ్చావో మనం ప్రమాదం నుండి బయటపడ్డాం. నాయన, నిజమైన సంతోషం ఇవ్వడంలోనే ఉంటుంది, దాచుకోవడంలో లేదు. నువ్వు రెండు వెండి నాణాలు త్యాగం చేశావు, ఇప్పుడు ఫలితం నీ ఎదురుగానే ఉంది చూడు అని అన్నారు. అది విన్న శిష్యుడు సిగ్గుతో తల వంచుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడూ కూడా ఆ శిష్యుడు ధనాన్ని దాచుకోకుండా పేదవాడికి పంచిపెడుతూ ఉండేవాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మానవుడు తన జీవితంలో సాంసారిక వస్తువులపై అధిక ప్రేమను చూపకూడదు. ఒక మానవుడు తాను సంతోషంగా జీవించడానికి ఎంతైతే ధనం అవసరం ఉంటుందో అంత ధనాన్ని సంపాదించాలి. ఆ ధనాన్ని పంచిపెట్టడంలోనే ఉంది అసలైన శక్తి. మనం ఇస్తూ ఉంటే వచ్చి మనం ఇస్తూ ఉంటే మన దగ్గరికి మళ్ళీ వస్తూనే ఉంటుంది. మనం ఇస్తూ ఉంటే వచ్చేది సంపద, సంతోషం, ఆనందం అన్నీ మనకు కలుగుతాయి. మనం ఇచ్చేది కూడా సంతోషంగా ప్రేమగా పంచిపెట్టాలి. ఇలా ఆ గురువు తన శిష్యుడికి బోధిస్తాడు. మనం సంపాదించింది ఆకర్షించేది మన దగ్గర ఉంచుకోవడానికి కాదు, మన దగ్గర ఉంచుకుంటూ ఇతరులకు పంచిపెట్టాలి. పేదవారికి లేని వారికి సహాయం చేయాలి. అప్పుడే ఈ విశ్వం కూడా మనకు సహకరిస్తుంది. ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.